మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మాల మహానాడు ఆఫ్ ఇండియా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో జిల్లా అధ్యక్షులు దళిత రత్నాదేవి లక్ష్మీ నర్సయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా దళిత రత్న doctor BR Ambedkar Jyotirao Phule national fellowship award గ్రహీత డాక్టర్ పసుల రామ్మూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో హైదరాబాదులో 2000 గొంతుకలు 2 లక్షల గుతుపలతో వర్గీకరణకు అనుకూల నాయకుల భరతం పడతామని మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి హెచ్చరించారు. మాలలను తక్కువ చేసి మాట్లాడే మాదిగ నాయకుల్లారా ఖబర్దార్, మేము తలుచుకుంటే మాటకు మాట దెబ్బకు దెబ్బ కొట్టగలం. కానీ మనకు దేశానికి దిశ దశను నిర్దేశించిన ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ప్రకారం మాత్రమే దేశంలో జీవించాలని మేము ఆ రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం. చదువురాని దద్దమ్మలు అందరూ మాట్లాడే వాళ్ళు అయ్యారని మండిపడ్డారు. మీకు డప్పులు వృత్తి అయితే మాకు గుతేపమా వృత్తి గుర్తుంచుకో మందకృష్ణ మాదిగ అన్నారు.
ఒక నీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లేదు, దేశమంతున్నది. ఆ దేశానికి ఒక దిశ దశ అంబేద్కర్ గారు అప్పుడే రాజ్యాంగంలో ఒక చట్టాన్ని ఏర్పాటు చేసిండు, ఒక జీవోని ఏర్పాటు చేసిండు. 3.1 ఆర్టికల్, ఆ ఆర్టికల్ ఏర్పాటు చేసి ఒక కులాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా చెప్పించడం, అది కూడా వర్గీకరణకు అనుకూలం అని చెప్పలే. ఎవరి రాష్ట్రాలలో వాళ్ళు ఒక ఎప్పుడో లెక్కలు కాకుండా ఇప్పుడు క్రమంగా లెక్కలు చేసుకొని మీకు వీలైతే చేసుకోండి, ఒక సూచన మాత్రం చేసిర్రు, ఆర్డర్ కాదు. మాదిగా అది పద్ధతి కాదు. నువ్వు మనము స్వతంత్రం వచ్చినప్పుడు 15% ఉన్న మన శాతం వ్యవస్థను పెంచుకుంటే మన అందరం బాగుపడతాం. 59 కులాలు నీ యొక్క కులం కోసం పాకులాటపడి అన్ని అబద్ధాలు చెప్తున్నావు. మొన్న ఒక దీన్ని మేము చాలా సీరియస్గా మొండిగా వ్యవహరిస్తున్నావు. నువ్వు 5వ తరగతి చదివినవే వాడివే ఇంత తెలివి చూపిస్తే మా దాంట్లో ఎస్సీలందరినీ ఒకటి చేసి రాజ్యాధికారం దిశగా కొట్లాడాలి తప్ప నువ్వు దళిత ద్రోహి, బహుజన ద్రోహిగా తయారవుతున్నావు, పనిచేస్తున్నావు. కంచ ఐలయ్య గారు ఒక మాట చెప్పిండు, దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. వర్గీకరణకు సపోర్ట్ చేస్తే బీజేపీ. పసుల రామ్మూర్తి, మాలమహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు. ఈరోజు 2000 గొంతుకలు 2 లక్షల బడిసెలతోని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి హైదరాబాదులో బల ప్రదర్శన కోసం ఈ గోదావరిఖనికి రావడం జరిగింది. త్వరలో మాదిగలు సావు డప్పులు కొడతామని ప్రచారం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మా బల ప్రదర్శన కూడా 2 లక్షల మందితోని 2000 గొంతుకలతో చేయాలనుకుంటున్నాం. అలాగే అగ్రవర్ణ రాజకీయ పార్టీలు కావచ్చు, సూడో మేధావులు కావచ్చు, రాజ్యాంగానికి విరుద్ధంగా 341 ఆర్టికల్కు విరుద్ధంగా వర్గీకరణ కావాలంటున్నారు. మీరు రాజ్యాంగబద్ధంగా ఈ భారతదేశంలో జీవించాలనుకుంటే, రాజ్యాంగంలో ఉన్న తీరుగా బతకాలనుకుంటే బ్రతకండి. ఒక కులాన్ని వెలివేసి బదనాం చేసే ప్రచారం చేస్తే మేము చట్ట ప్రకారం కోర్టులకు వెళ్ళి మీ మీద కేసులు పెడతామని హెచ్చరిస్తున్నాం. అలాగే భారత రాజ్యాంగంలో 341 ఆర్టికల్ ప్రకారం 1200 కులాలను చేర్చిండ్రు. ఒకవేళ కులాలను తీయాలన్నా పెట్టాలన్నా పార్లమెంట్లో 1/3 మెజార్టీ కావాలి. ఆ పద్ధతిని ఎందుకు ఉపయోగిస్తలేరని మేము ఈ బీజేపీ పార్టీని లేకుంటే ఈ మందకృష్ణను ప్రశ్నిస్తున్నాం. మందకృష్ణ, నువ్వు ఏమి చేసినా దొడ్డిదారిలో పోతున్నావు. ఒక కులాన్ని మీద నువ్వు ద్వేషం పెంచుకొని నువ్వు బ్రతుకుతున్నావు. దాన్ని మేము సీరియస్గా వ్యతిరేకిస్తున్నాం. నీ విషయానికి, నీ కుటుంబాన్ని విషయానికి వస్తే నీ బిడ్డనేమో మాలలకు ఇస్తావు, నువ్వేమో మాదిగలను మాలల మీదకి విషగొలుపుతావు. దాన్ని కూడా మేము దేశమంతా తిరిగి ప్రచారం చేస్తాం. మేము త్వరలోనే హైదరాబాదులో మా బల ప్రదర్శనకు మాలలంతా ఒక గుత్ప తీసుకొని ప్రదర్శన చేయాలని కోరుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా మేము మళ్ళా మా ప్రదర్శనలు కూడా చేసి మేము మా ఒత్తిడి కూడా ఉంటుందని హెచ్చరిస్తూ జై భీమ్, జై భీమ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.